ఓకే. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని లిక్కర్ స్కామ్లో దగ్గర దగ్గర 8,000 కోట్ల అవినీతి జరిగిందని అరెస్టు చేస్తున్నారు అని సోషల్ మీడియాలో వార్త వైరల్ అవుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా?
ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు, ఖచ్చితంగా.
ఆ, ఆ,
ఎందుకంటే అతను స్కామ్ జరిగిన మాట వాస్తవం. మరీ 5,000 కోట్లు కాదని 1000 నుంచి 2,000 కోట్లు అని చెప్పి అంటున్నారు.
ఉమ్, ఉమ్,
అదే 1000 కోట్లు సుమారు ఏదో బంగారం కొన్నటువంటి ఏదో స్లిప్పులు దొరికాయి అని సోషల్ మీడియాలో తిరుగుతుంది.
ఉమ్,
ఖచ్చితంగా అవినీతి జరిగిందన్న దానికి నిదర్శనం ఆయన గూగుల్ పే కానీ ఫోన్పే కానీ అలౌ చేయలేదు అప్పట్లో వైన్ షాపుల్లో.
అవును.
మనం క్యాష్ పెట్టే కొనాలి, అక్కడే అర్థమైపోతుంది కదా.
అవును. ఉమ్.
Cash cash cash.
అంటే ఇప్పుడు అప్పటికన్నా టైము పెంచారు. మరి మద్యం బెల్ట్ షాపులు పెరిగినాయి, బార్ వన్స్ టైంలు బార్లు పెరిగినాయి. అవినీతి జరిగితే ఇప్పుడు జరగవచ్చు కానీ అప్పుడు ఎలా జరుగుతుంది? ఇదంతా రాజకీయ కక్షతోనే ఇరికించాలని చూస్తున్నారు. నేను ఎప్పుడు అరెస్ట్ చేసినా రమ్మని చెప్పండి, నేను అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉన్నాను, ఏ తప్పు చేయలేదని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఎలాంటి డ్రామాలు ఆడతాడు?
ఉమ్,
ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు పెట్టారో ఆన్లైన్ పేమెంట్ తీసుకోకుండా అందరికీ తెలుసు కదా. ఏ గవర్నమెంట్ ఆన్లైన్ పేమెంట్ తీసుకుంటే లెక్కలు చూపించాల్సి వస్తుందనే, ఆ లెక్కలు చూపించాల్సి వస్తుందనే కదా వీళ్ళు ఆన్లైన్ పేమెంట్ తీసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు కావాలంటే ఎంక్వైరీ చేయించుకో, నీ ఇది సైన్యం ఉంది కదా, అప్పుడు మాట్లాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నువ్వు చేసిన తప్పు గురించి మాట్లాడు, ఇప్పుడు జరిగేదాన్ని నువ్వు పక్కన పెట్టండి.
ఉమ్,
నువ్వు ఆయన చేసిన తప్పు ఏంటి?
ఉమ్,
ఆన్లైన్ పేమెంట్ తీసుకోకపోవడం, క్యాష్ నువ్వు ఎక్కడా లెక్కలు లేకుండా పోవడం,
ఉమ్. అంటే అప్పుడు తగ్గిస్తానని చెప్పారు, ఇప్పుడు మళ్ళీ రేట్లు పెంచి క్వాలిటీ మద్యంగా అంటే చీప్ లిక్కర్ అమ్ముతున్నారు. బార్లు పెరిగిపోయినాయి, వైన్స్లు పెరిగిపోయినాయి, బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి, కల్తీ మద్యం అమ్ముతున్నారు. ఇప్పుడు చాలామంది చనిపోతున్నారు, చాలామంది కుటుంబాలు పాడవుతున్నాయి అని చెప్పి జగన్ గారు అంటున్నారు ఇప్పుడు.
అంత అబద్ధం, ఎక్కడా లేదు.
ఉమ్, ఉమ్.
మనుషులు చనిపోవడం వల్ల జగన్ ప్రభుత్వంలోనే చాలా వేల మంది చచ్చిపోయారు.
కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు, కేరళ, బెంగళూరు అని చెప్పి ఏవేవో సుమో.
ఆయన తీసుకొచ్చిన బ్రాండ్లే ఇంకా ఉన్నాయి, అవి పోవాలి, ఇంకా ఒక సంవత్సరంలో పోతాయి.
ఉమ్, ఉమ్,
ఆయన తీసుకొచ్చిన బ్రాండ్లే ఇప్పుడు కొన్ని ఉన్నాయి అంతే తప్ప వీళ్ళు కొత్త బ్రాండ్లు పెట్టారు, బ్రహ్మాండంగా మద్యాన్ని అమ్ముతున్నారు, ప్రతిదీ కూడా క్వాలిటీ మద్యాన్ని అమ్ముతున్నారు.
ఉమ్, ఉమ్.
ఆయన తెలియక కావాలని ఆరోపణ చేయడం తప్ప అలాంటిది ఏమి లేదు.
అంటే అప్పుడు ఊర్లో బెల్ట్ షాపులు ఉండేవి కాదు, ఎక్కడో ఒక దగ్గర టౌన్లలో ఉండేవి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ప్రతి ఇంటికి మద్యం అమ్ముతున్నారు, ఇంట్లో ప్రతి ఒక్కరు అమ్ముతున్నారు అంటున్నారు.
అవునండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు క్వార్టర్ కాడ ఒక క్వార్టర్ డబ్బులు మూడు క్వార్టర్ల డబ్బులు అమ్మేవాడు ఒక క్వార్టరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వేళ ఆ 3 క్వార్టర్లు అమ్ముతున్నారు.
ఉమ్, ఉమ్,
నీకు అర్థమవుతుందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 250 రూపాయలు 350 రూపాయలు క్వార్టర్ తీసుకునేవాడు. వేళ 160 నుంచి 180 రూపాయలు క్వార్టర్ ఉంది.
ఉమ్,
ఆ క్వార్టర్ బ్రాండ్ పేరేటో, ఆ 300 తీసుకున్నటువంటి క్వార్టర్ బ్రాండ్ పేరు
ఉమ్, ఉమ్,
ఇంకేంది మ్యాన్షన్ హౌస్ 300 తీసుకున్నాడు నా దగ్గరే. ఇవన్నీ ఎందుకు?
ఉమ్, ఉమ్.
220.
అంటే ఇప్పుడు
అలాంటి పరిస్థితుల్లో ఎవరికి కూడా మద్యం అందకుండా చాలామంది మద్యానికి ఎడిక్ట్ అయినటువంటి వాళ్ళు కూడా చనిపోవడం జరిగింది.
హ్మ్.
అలాగే చీప్ లిక్కర్ తాగేసి ఎక్కువ మంది చనిపోయారు జగన్ ప్రభుత్వంలో.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు పెంచుతున్నారు వీళ్ళు, పెంచలేదని ఎవడు అండు. వీళ్ళు
అంటే ఇప్పటికీ మైనారిటీలు పార్టీకి కూటమి ప్రభుత్వానికి దూరమైనట్టు వార్తలు వస్తున్నాయి. అంటే వీళ్ళు బీజేపీతో అలయన్స్‌లో ఉన్నారు కాబట్టి మైనారిటీలకు టోటల్‌గా అన్నీ వ్యతిరేకంగా బిల్లులు తీసుకురావడం, ఒకవైపు సంక్షేమం లేకపోవడం వల్ల ఆంధ్రాలో వ్యతిరేకత స్టార్ట్ అయింది అనడం, ఒకవైపు దళితులు ఎస్సీలు కూడా దూరం అయిపోయారు. ఇక 1 ఇయర్కే వ్యతిరేకత వచ్చింది. నెక్స్ట్ ఖచ్చితంగా 29లో వైసీపీ మంచి మెజారిటీతో వస్తుందని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
అన్నీ నాటకాలు, తెలివి తక్కువ మాటలు.
హ్మ్.
ఎలా వస్తారండి?
హ్మ్.
ఇప్పుడు పరిపాలన చేయని ఆయన నువ్వు రాజశేఖర బిడ్డ అని చెప్పి 150 సీట్లు
హ్మ్.
గెలిపిస్తే పరిపాలన చేతగాక సంక్షేమమే పరమావధిగా సంక్షేమాలు ఇచ్చేసి ఎక్కడ ఎలాంటి అభివృద్ధి లేకుండా సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
అంటే పరిపాలన చేతగాక.
హ్మ్.
మరి అలా కాబట్టి పరిపాలన చేతగానోడికి ఏ రకంగా ఈసారి గెలిపిస్తారు?
హ్మ్. అంటే మరి అప్పుడు 3,30,00,00,000 అప్పు చేసామని జగన్ గారు అంటున్నారు. అప్పుడు పేదలకు సంక్షేమ పథకాలు డోర్ టు డోర్ వచ్చేవి. ఇప్పుడు అంతకన్నా సంపద ఎక్కువ వస్తుంది అని చెప్తున్నారు కదా కూటమి ప్రభుత్వం. మరి ఇప్పుడు అప్పులు ఎక్కువ అయిపోయినాయి, సంపద ఉంది, అయినా కానీ పేదలకు ఆ సంక్షేమ పథకాలు గత ప్రభుత్వంలో అందినట్టు ఇప్పుడు ఎందుకు అందట్లేదు? అంటే అప్పుడు అవినీతి జరిగితే సంక్షేమ పథకాలు ఎలా అందినాయి, ఇప్పుడు డబ్బులున్న తర్వాత కూడా సంక్షేమం అందట్లేదు అంటే అవినీతి పరులు ఎవరు అని చెప్పి చాలామంది అంటున్నారు.
ఇప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేయడానికి కొంత సమయం పడుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడమే చెప్పారు.
అవును.
వాస్తవంగా జూన్ నుంచేమో తల్లికి వందనం ఏదో ఇస్తున్నారు.
హ్మ్.
ఇలా ఒకటి ఒకటి బిల్డప్ చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అన్నవాడు ఖజానా పూర్తిగా ఖాళీ చేసి అప్పచెప్పినట్టు వాస్తవం అందరూ తెలిసిన వాళ్ళు, తెలిసిన ప్రతి ఒక్కరికి తెలిసింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వేళ ప్రతిదాన్ని ప్రతి రంగాన్ని అభివృద్ధి పదంలో నడపాలంటే కొంతకాలం సంక్షేమ పథకాలు ఆపాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్.
ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసేసి భూములు అమ్మేసి కలెక్టర్ ఆఫీసులు అమ్మేసి ఇచ్చేయాలంటే వీళ్ళు ఇచ్చేస్తారు.
హ్మ్.
కానీ ఒక గాడిలో పెట్టాలా, రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టి సంక్షేమం వైపు అలాగే అభివృద్ధి వైపు నడిపించాలని చెప్పి ఆలోచనలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మెల్లిమెల్లిగా బిల్డప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ వస్తుంది.